అందరికీ నమస్కారం. నా పేరు రమణానంద. నేను గుంటూరు జిల్లా మిద్దె తోటలు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో ట్రెజరర్ని. రీసెంట్గా మనం గుంటూరు జిల్లా మిద్దె తోటలు యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేశాము. దాంట్లో మన మెంబర్స్ అందరివి గార్డెన్లు వీడియో తీసి వాటిని అప్లోడ్ చేస్తున్నాము. దాని ఉద్దేశం ఏంటంటే, మనం ఈ అప్లోడ్ చేసిన వీడియోస్ చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా బాగా పెంచుకుంటారనే ఉద్దేశంతో ఇలా మనం వీడియోలు తీస్తున్నాం. చిన్న తోట అయినా పెద్ద తోట అయినా ఏదైనా టెర్రస్ గార్డెన్ కానీ, మా మిద్దె తోటే అవసరం లేదు, మిద్దె తోట, మామూలు పెరటి తోట, కిచెన్ గార్డెను అన్నిటిని మనం వీడియోలు తీస్తున్నాం. సో వీటిని చూసి మన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు చాలామంది పెంచుకుంటారనే ఉద్దేశం అన్నమాట. తర్వాత మీరందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా చెప్పండి. మనం ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం పండ్రీపురంలో ఉండే మేడం గారు రేణుకా మేడం గారి దగ్గరికి వచ్చాము. వారు వారు అనుభవాలు అవన్నీ మనతో పంచుకుంటారు. రేణుక గారు రండి.
నా పేరు కర్పూరపు రేణుకాదేవి. మేము పండరీపురం థర్డ్ లైన్లో ఉంటాము. నేను టెన్ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. కొన్ని రకాల కూరలు నాకు ఇంట్లో వరకు ఇంట్లోకి సరిపోతాయి. ఇక దుంపలు అలాంటివన్నీ నేను బయట తెచ్చుకుంటాను. ఉల్లిపాయలు అలాంటివి బయట తెచ్చుకుంటాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
రండి. స్టాండ్లు చేయించి బాగా మొక్కలు పెట్టించారా?
ఇది అబ్బాయి
చాలా బాగుంది. స్టాండ్లు ఎక్కడ చేయించారు?
కోతి నాకు
బాగుంది స్టాండ్లు. అంటే మనకి హైట్ వంగకుండా బాగుంది.
నేను వంగలేనని అలాగే. ఇవన్నీ బెండ, ఇవన్నీ గోరుచిక్కులు ఉండేవి, బాగా వచ్చేసా తీసేసి మళ్ళీ వేసా.
బంతులు కూడా బాగున్నాయి. మన గ్రూప్లో తీసుకునేవి కూడా ఉన్నాయా?
అవే బంతిపూలు గ్రూప్లో తీసుకున్నవి.
బాగుంది. గోరుచిక్కుడు అంట,
గోరుచిక్కుడు, ఇదేమన్నా సిలోన్ బచ్చలు,
సిలోన్ బచ్చలు,
వీటన్నిటికీ ఆకుకూరలు పెంచుతానండి.
ఇదంతా ఆకుకూరలు,
ఇది బాగా అయిపోయి తీసేసాను, మళ్ళీ వేసాను తోటకూర, వంకాయలు, అవి క్యాప్సికమ్ అండి.
వంకాయలు, ఇది క్యాప్సికమా?
చాలా కాయలు వచ్చినాయి, అన్ని కోతులు బాగా వస్తాయి మాకు.
సీడ్స్ కోసం ఉంచారా వీటిని? విత్తనాల కోసం.
సీడ్స్ కోసం, సీడ్స్ కోసం
బాగున్నాయి సైజు, ఇది స్టాండు సైజు బాగుంది.
అదే నేను వంగ ఎత్తు కావాలని వంగకుండా సరిపోద్దని అలా చేయించుకున్నాను.
లైన్ అది అందుబాటులో ఉంది. రండి రండి ఇటు రండి.
ఈ వంగ కూడా బాగుందండి, హెల్తీగా ఉంది బాగా.
ఆ!
ఇవి కూడా మన గ్రూపులో ఇచ్చినవేనా?
లేదండి, బయట.
మీరు వీడికి ఇచ్చారా?
హ్మ్. బయట.
ఇదిగోండి ఇక్కడ చిక్కుకూర ఉంది.
ఇదంతా చుక్కకూర.
చిక్కకూర
మధ్య మధ్యలో ఇవి పెట్టాను. బంతి పూలు.
బంతి, అదే పాలినేషన్ కోసం వాటికి.
ఆ! పాలినేషన్ కోసం. ఇది పాలకూర, తోటకూర.
ఇది పాలకూర మీద అంతా చుక్కలు వచ్చాయండి.
ఇప్పుడు మంచు కురుస్తుంది కదా! ఆ పాలకూరకు మంచు కురిస్తే అలా వచ్చేస్తాయి.
అదే అదే.
హ్మ్. ఇవి ఈ టబ్బులన్నీ నేను ఆకుకూరల కోసం ఉంచుకున్నాను. ఈ చామంతి, ఇది చిక్కుడు, వంగ, ఆహా!
వంగ బాగా వస్తుంది. వంగ మీరు ఇవన్నీ ఏం కొనక్కర్లేదు అనుకుంటా అసలు. వంగలు బాగున్నాయి, సైజు కూడా బాగుంది.
బెండ, గోరు చిక్కుళ్ళు ఇంకా రావాలండి. నేను ఇంత పొడుగు కాయ కొన్నది. ఇది చిక్కుడు, ఇది కూడా మొన్న కోసాను ఒక అరకిలో. నిన్నే మొన్న కోసాను.
ఇది మన గ్రూప్లో ఇచ్చిందేనా చామంతులు?
లేదు, బయట మన గ్రూప్లో వచ్చినాయి నాకు బతకాల.
బయట తెచ్చారా?
దేవుడికి పువ్వులు వేసుకున్నా. ఇది సపోటా, సపోటా సమ్మర్లో బాగా వస్తాయి అయ్యా. కోస్తాను. అది నిమ్మ.
ఇది ఎన్ని రోజులైందండి వేసి?
ఇది ఆవో త్రీ ఇయర్స్ అవుతుంది.
బాగా వచ్చింది.
సీజన్కి బాగా వస్తాయి పూలు. అది నిమ్మకాయ, అది పసుపు.
అటు ఇది సపోటా.
పసుపులో మొన్న మనం ఇచ్చారు.
సపోటా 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 బాగా వచ్చిందండి.
పసుపు మన గ్రూప్లో ఇచ్చారు మొన్న.
ఎన్నేళ్ళు అయింది వేసి?
సపోటా చాలా ఇయర్స్, ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
కాపు వచ్చిందిగా బాగా.
రెండు మూడు సార్లు కోసాను.
ఇది నిమ్మ.
నిమ్మ
జాగ్రత్త.
నిమ్మకాయ ఎక్కువ రాలేదు కానీ కొంచెం పర్వాలా. ఇది పసుపు అండి. నేను మామూలుగా బయట కొనేసాను దుంపలు, కానీ తర్వాత కృష్ణకుమారి గారు ఇచ్చారు వేరే రకం అని, అవి కూడా వేసాయి. ఇది మొన్న లాస్ట్ ఇయర్ కోసినప్పుడు నాకు టూ కేజీస్ వచ్చాయి.
బా అదే ఇప్పుడు మళ్ళీ మీరు
ఇప్పుడు మళ్ళీ వస్తాయి. ఈ ఆకులు బాగా పెరిగిపోతున్నాయని పీకేసాను. అంత బలం లాగేస్తుంది కదా ఆకులు,
అదే మీకు
బలం లాగేస్తుందని ఆకులు తీసేసాను.
ఫిబ్రవరి మార్చి కల్లా వస్తాయనుకుంటా పసుపు.
మార్చికి అలా వస్తాయి.
అదే
వచ్చింది ఫస్ట్ సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం బాగా పెరిగినాయి.
రండి రండి.
కానీ చాలా కష్టమండి మిరప. మరి బా
మేడం ఇదేంటి మేడం?
ఇది బంగాళదుంప. దానిలో ఉన్నాయి దుంపలు.
పొటాటో.
అంటే మామూలు దానికి తేడా ఉంటుందండి.
అవేమో భూమిలోనే వస్తాయి, ఇది గాలిలో కూడా వస్తాయి.
అవును, మామూలు పొటాటో లాగా ఉంటుంది టేస్ట్,
టేస్ట్ అలాగే ఉంటుంది.
ఎయిర్ పొటాటో కానీ చాలా
ఎయిర్ పొటాటో అని మనకి కొమ్మలకు కూడా వస్తాయి మీకు.
కొమ్మలుగా వస్తాయి. రాలేదు ఈ సంవత్సరం.
వస్తాయి వస్తాయి.
మట్టిలో బూడిద ఉంటుంది.
అంటే ఇవి ఇది వేద్దామనే, గ్రీన్ షేడ్ వేద్దామనే
కింద పేపర్ వేసేసి వాళ్ళు ఏదో అచ్చులా పెట్టుకొని సిమెంట్ నింపేశారు.
మేడం, ఇది గ్రీన్ షేడ్ వేద్దామనే పందిరిలాగా.
మధ్యలో ఇది పెట్టుకొని. ఆహా, నేను పందిరి అల్లించుకోవటానికి ఏ అదే.
టెంపుల్ ప్లాంట్ అంటారు అదిగా,
కాదండి, దేవగన్నేరు.
దేవు అదే దేవుడి గుళ్ళల్లో ఉంటాయి, అందుకని టెంపుల్ ప్లాంట్ అంటారు.
ఆహా అంటారా? నేను దేవగన్నేరు. ఇవన్నీ బెండకాయలండి, మళ్ళీ తీసేసి మళ్ళీ వేసా. బాగా వచ్చినాయి బెండకాయలు, నాకు బాగా వచ్చినాయండి బెండకాయలు.
ఇదే బాగుంది.
ఇంక ఇలా అయిపోతే తీసేసి మళ్ళీ వేసాను. ఇది రేగ్గాయలు, రేగ్గాయలు నిన్ననే కోసేసా, ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. అదే మనం ఇదంటాంలేండి, యాపిల్ బేర్ అంటాం, గ్రీన్ యాపిల్ బేర్.
యాపిల్ పేరు, గ్రీన్ యాపిల్
ఇది వామ్ మొక్క, ఇది మంకెన మొక్క.
ఇవాళ కోసారు.
సార్ మంకెన పువ్వు యూజ్ ఏంది అది? మంకె
ఎర్ర పువ్వులు బాగా దేవుడికే, దేవుడికి బాగా ఇష్టం మంకెన.
అమ్మవారికి ఇష్టం అది, అయ్యి అమ్మవారికి బాగా ఇష్టం అంట.
అసలు ఎరుపు అంటే మంకెనతో కంపేర్ చేస్తారు, అంత అంత రెడ్గా ఉంటుంది మంకెన.
చాలా బాగుంటుంది పువ్వు, బాగుంటుందండి పువ్వు. కానీ లేట్గా విచ్చుకుంటాయి, టెన్కి ఇచ్చుకుంటాయి. టెన్.
బెండలు కూడా బాగానే వేస్తారు, వంగ బెండ చాలా ఉన్నాయి, టమాటా
ఈ మధ్య మొన్నే యూట్యూబ్లో చూశాను, ఈ సంచికి అడుగును చిల్లులు పెట్టేసి దీనిలో కిచెన్ వేస్ట్ వేసి అడుగును కారుతూ ఉంటుంది.
కారిపోతుంటుంది. అదే మనం ఇప్పుడు ఇళ్లలో చేసుకునే వర్మీ కంప అదేంటి కంపోస్ట్ కూడా మీరు కింద కనుక
అదే పెడితే కారుతుంది.
కారుతుంది, అదే వాడేది మనం.
అవును,
అది వాడితే పైదేమో ఎండిపోయిన తర్వాత వాడతాం, కిందదేమో ఆ నీళ్లు కారిన నీళ్ళల్లో కలిపి
డైల్యూట్ చేసుకొని వాడాలి, తెలుసు. ఇవన్నీ దేవుడి కోసం తులసి చెట్లు ఒక పక్కన పెడదాం.
బాగా వాము, ఇది వాము మొక్క.
బాము కూడా మేము వాడతామండి బాగా.
బజ్జీలు వేస్తారు ఇంకా.
మజ్జిగ పచ్చడి చేస్తాం, చాలా బాగుంటుంది.
ఇదిగో
పచ్చిమిర్చి అవి అది అక్కడ కూడా ఉంది.
మిరపకాయలు బాగా వచ్చినాయి. ఇది మన మన దాంట్లో తీసుకుందా, మన మన గ్రూప్లో తీసుకుందా?
ఈ సంవత్సరం అంతా మీ దాంట్లో తీసుకున్నాయి
మిరప బాగుంది,
అవి కొన్ని లేదండి, ఒక్కోసారి మరీ చిన్న మొక్కలు వచ్చేస్తున్నాయి, కష్టం అవుతుంది బతకటం.
పెరగట్లేదా? తులసి, ఇది అంతా యాపిల్ బేర్.
తులసి మొక్కలు, యాపిల్ బేర్ బాగా వస్తాయండి.
మిరప మిరప కూడా బాగా వచ్చిందండి, అది కూడా మంచి సైజు వచ్చినాయి మిరప.
నేను
సారు శాంతిభూషణ్ గారు, రేణుకా మేడం వీళ్ళ వైఫ్. Sir tobacco company, sir K R K tobacco company ఎన్నో ఏళ్ల నుంచి బాగా తెలుసు, నాకు కూడా బాగా తెలుసు. సారు ఇంకా అన్ని ఏళ్ల నుంచి, ఒక యాభై ఏళ్ల నుంచి చేస్తున్నారు టొబాకో కంపెనీలో. టొబాకో బోర్డు మెంబర్గా కూడా చేశారు సారు, అసోసియేషన్ మెంబర్ కూడా చేశారు.
తర్వాత ఈవిడ వాళ్ళ సిస్టర్ డాక్టర్ గారు, డాక్టర్ ఇందిరాదేవి గారు.
డాక్టర్ ఇందిరాదేవి.
ఓకే
మనకి కొత్తపేటలో హాస్పిటల్ ఉంది మేడం గారికి.
ఒకసారి ఫోన్ చేయండి, గుర్తు చేయండి.
మొన్నటిదాకా హాస్పిటల్ రన్ చేశారు, చాలా ఏళ్ళు రన్ చేశారు. లలిత హాస్పిటల్ పక్కనే ఉంటుంది ఇంద డాక్టర్ ఇందిరాదేవి హాస్పిటల్ అని. ఇప్పుడు ఇంకా రిటైర్మెంట్ తీసుకున్నారు.
వస్తా ఫోన్ చేస్తాను మళ్ళీ.
మీకు కూడా మొక్కలు వాటి మీద ఇంట్రెస్ట్ ఉందండి బాగా?
చేస్తారు.
సంగీత
నువ్వు మనవడివే?
మా మనవడు.
మా మా అబ్బాయి మా అబ్బాయి మనోడు.
ఆ అబ్బాయి కొడుకు మనవడు. ఏం చదువుతున్నావు?
నైన్త్.
నైన్త్. ఎక్కడా?
మిద్దె తోటల గ్రూప్లో నేను త్రీ ఇయర్స్ అయిందండి చేరి. బాగా హెల్ప్గా ఉంది నాకు. అక్కడే సీడ్స్ కానీ ఈ ఎరువులు కానీ అన్నీ అక్కడ సబ్సిడీ సబ్సిడీ మీద ఇస్తున్నారు. చాలా ఉపయోగంగా ఉంది నేను దానిలో చేరటం మూలాన. మా ఇంట్లో మన అమ్మాయి, ఈ అమ్మాయి బాగా హెల్ప్ చేస్తుంది నాకు. ముల్లంగి అన్న సాంబార్ చేసుకుంటాం.
అవునవును, సాంబార్ చేస్తారు.
ముల్లంగి మేము ఎక్కువ తింటాం.
ఇది వైటా మేడం?
వైట్ వైట్ ముల్లంగి.
ఉన్నాయా కింద ఇప్పుడు?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, కనిపిస్తాయి. ఇది ఇంకా పెరగలేదు, దానిలో కనిపిస్తాయి ముల్లంగి.
ఒకటి తీయండి సార్.
ఈయన ఇది ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
ఆ, తీయండి, ఒకటి తీయండి.
ఇదిగో గంగవాయిలాకు. ఇంకా లాభం అవుతాయి, ఇంత పొడుగు వస్తుంది.
ఇది మళ్ళీ పెట్టేసుకోండి మేడం.
అది పారిజాతం.
ఇది గంగవాయలాకు.
మునగ చెట్టు ఎన్ని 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 సంవత్సరాలు అయిందండి వేసి? మునగ
ఫైవ్ ఇయర్స్ అన్నావు, ఫైవ్ ఇయర్స్ బాగా వస్తాయి.
బాగా వస్తున్నాయి కాయ. మంచి.
అది ముదిరినట్టుగా కదా మేడం?
మాకు రెండు సార్లు
రెండు
ముదిరింది కదా కాయ?
అదే కొయ్యాలి ఇప్పుడే.
మీరు వస్తారని ఆపారు.
నేను మొన్నే కొద్దాం అనుకొని మీరు వస్తారని ఆగా. అది ఫస్ట్ వేసాను.
ఓకే.
అది ఎంత? అదే అది ఐదేళ్ళు అయిందా?
దానికి అది దానికి బాగా వస్తాయి ట్రిప్.
అది బాగా వచ్చింది.
ట్రిప్గా డజన్ కాయలు వస్తాయి.
పారిజాతం లాగా ఉందిగా
అది పారిజాతం. దేవుడి పూలు కూడా
ఇది. పారిజాతం. ఇది టమాటాలు కూడా బాగున్నాయండి,
ఈ సంవత్సరం వచ్చినాయి
బాగున్నాయా?
హెల్దీగా బాగా వచ్చింది.
సార్, లాస్ట్ ఇయర్ రాలా.
రా
ఈ సంవత్సరం చాలా మందికి రాలా టమాటోలు.
లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వచ్చాయండి. ఇది గంగవాయిలాకు.
ఇది గంగబాయి.
ఈ చెట్టు తెలుసండి, ఇదిగో ఈ చెట్టు తెలుసండి, కళ్ళకి
డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసానండి, నాలుగు కాయలు వచ్చినాయి.
చాలా బాగుందండి మీ గార్డెను.
మంచిది ఆకు.
మీరు కూరగాయలు మీరే పండించుకుంటూ మీరే చేసుకుంటూ టమాటోలు, తర్వాత చిక్కుడుకాయలు, ముల్లంగి, పాలకూర, వంకాయలు ఇవన్నీ బాగా పండిస్తున్నారు.
వంకాయలు.
అసలు మునక్కాయలు కూడా మూడు నాలుగు కుండీల్లో వేశారు, చాలా బాగుంది. ఇంకొద్దిగా మీరు ఆ సస్యరక్షణ కొన్నిటి మీద పురుగు అది ఉంది, అది కూడా జాగ్రత్త తీసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది.
అవును,
మీకు స్పేస్ ఉంది, తర్వాత మీకు ఇది కూడా పెట్టి సోలార్ కూడా పెట్టారు కాబట్టి మీకు చాలా ప్లేస్ ఉంది, అంతా బాగుంది. ఇంకా కొద్దిగా డెవలప్ చేసుకొని మీ గార్డెన్ని ఇంకా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మీ అలాగే మన ఉద్దేశమే అది. మనం ఏంటంటే మనం మిద్దె మిద్దె తోటలు కానీ పెరటి తోటలు కానీ పెంచుకొని వారంలో నాలుగు రోజులన్నా కనీసం మనం మన దాన్ని మనం
కూరగాయలు.
తినాల పండుగ.
తినాలి. ప్లస్ ఆర్గానిక్గా వీలైనంత మటుకు పురుగు మందులు ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. బాగుంది మేడం. పర్టికులర్లీ కూరగాయల మొక్కలు అంటే టమాటో, తర్వాత వంగ ఇలాంటివన్నీ చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఆ పురుగు అది లేకుండా కూడా చూసుకుంటూ బాగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you madam.
Thank you.
Thank you.